Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ఆర్థిక శాఖ ఆర్థిక శాఖలోని పెన్షన్ రిఫార్మ్స్ సెక్షన్ తన ఉత్తర్వు నెంబరు ఒకటి డాష్ మూడు డాష్ రెండు వేల ఇరవై నాలుగు dash P R pension reforms dated ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఒక కీలకమైన ఉత్తర్వు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గురించి ఇచ్చింది. మీకు తెలుసు, ఒకటి ఒకటి రెండు వేల నాలుగున పాత పెన్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసేసి కొత్త పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టింది. తర్వాత దాన్ని నేషనల్ పెన్షన్ స్కీమ్గా పేరు మార్చింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిక్రూట్ అయిన కేంద్ర ప్రభుత్వంలో ఎవరైనా రిక్రూట్ అయి ఉంటే వాళ్ళకి పాత పెన్షన్ విధానం స్థానంలో ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది అమలవుతుంది. అందులో టెన్ పర్సెంట్ ఉద్యోగి బేసిక్ ప్లస్ డిఏ మీద కంట్రిబ్యూషన్ కడితే కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు పర్సెంట్ బేసిక్ ప్లస్ డిఏ మీద కడుతుంది. ఆ డబ్బులు పిఎఫ్ఆర్డిఏ మెయింటైన్ చేస్తుంది, పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. దాని మీద వచ్చే మీరు షేర్ మార్కెట్లో పెట్టడం, లేకపోతే పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కొన్ని బ్యాంక్స్ని ఐడెంటిఫై చేశారు, వాటి మీద వచ్చే లాభాలు వడ్డీతో పెన్షన్ ఎంతైతే అంత ఇస్తాము అని చెప్పారు. ఈ విధానం మార్చి పాత పెన్షన్ విధానంలోకే మమ్మల్ని తీసుకెళ్ళాలి. కంట్రిబ్యూషన్ ఏది ఉద్యోగి యొక్క జీతంలో ఉద్యోగి రికవరీ చేసేటట్లు ఉండకుండా పాత పెన్షన్ విధానంలోకి తీసుకెళ్ళాలి అని కేంద్ర ఉద్యోగ సంఘాలు, పెన్షనర్స్ సంఘాలు చాలా రోజుల నుంచి కోరుతున్నాయి. అయితే ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కాకుండా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని అమలు చేసి చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇస్తాము, సేమ్ కంట్రిబ్యూషన్ ఈ విధానాలన్నీ కొనసాగుతాయని ఒక స్కీమ్ తీసుకురావటం, దానికి మరిన్ని మోడిఫికేషన్స్ చేసి కేంద్ర ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎవరికైతే అమలవుతుందో కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళకి ఈ స్కీమ్ను అమలు చేసేలాగా మూడు నెలల సమయం ఇచ్చి ఏప్రిల్, మే, జూన్ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి మీరు ఆప్షన్ ఇచ్చుకోండి. ఒకసారి ఈ ఆప్షన్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ మీరు మారే అవకాశం ఉండదు అని చెప్పి చెప్పింది. ఆ సమయాన్ని ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు అని ఉన్న సమయాన్ని ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్స్టెండ్ చేసింది. ఈ విధానంలో ఇప్పుడు కొత్త మార్పు తీసుకొచ్చారు. ఈ విధానం ప్రకారం ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం కేంద్ర ఆర్థిక శాఖ ఎవరైతే యూనిఫైడ్ పెన్షన్ స్కీములోకి ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వాళ్ళు తమ రిటైర్మెంట్కి వన్ ఇయర్ ముందు కూడా తిరిగి మళ్ళీ నేషనల్ పెన్షన్ స్కీములోకి వెళ్ళే ఆప్షను ఇస్తున్నాము, వెసులుబాటు ఇస్తున్నాం. ఎవరన్నా విఆర్ఎస్లో వెళ్ళిపోతే వెళ్ళిపోదలుచుకుంటే వాళ్ళు మూడు నెలల ముందు నువ్వు యూపీఎస్లో ఉంటావా ఎన్పిఎస్లోకి మళ్ళీ మారతావా అన్న విషయం, అంటే ఇంతకుముందు గతంలో ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి ఒకసారి ఆప్షన్ ఇస్తే తిరిగి మారే అవకాశం లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వెసులుబాటు కల్పిస్తూ ఒకవేళ యూనియన్ యూనిఫైడ్ పెన్షన్ స్కీములో మీరు ఉన్నా తిరిగి నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళే అవకాశాన్ని కూడా ఇప్పుడు కల్పించారు. రిటైర్మెంట్ ఏజ్కి వన్ ఇయర్ ముందు కానీ, లేదా విఆర్ఎస్ ఒకవేళ ప్రభుత్వం తీసేసే స్కీము ఫిఫ్టీ సిక్స్ జే కింద తీసేస్తే వాళ్ళకి వాళ్ళు కూడా మూడు నెలల ముందు వరకు దీన్ని మార్చుకునే వెసులుబాటు కల్పించారు. ఎటువంటి ఆప్షను మీరు ఇవ్వకపోతే మీరు యూనిఫైడ్ పెన్షన్ స్కీములోనే గతంలో ఇచ్చిన ఆప్షన్ను కొనసాగిస్తున్నట్టుగా భావిస్తారని, రిమూవలు, డిస్మిసలు, కంపల్సరీ రిటైర్మెంట్ లాంటి పనిష్మెంట్లు ఇచ్చిన వారికి కానీ, లేదా డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఏదన్నా కంటిన్యూ అవుతున్న వాళ్ళకి కానీ ఈ ఆప్షన్ ఇచ్చుకునే సౌకర్యం లేదు. పిఎఫ్ఆర్డిఏ ద్వారా ఒకవేళ మీరు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ నుంచి నేషనల్ పెన్షన్ స్కీములోకి వస్తే మీకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉద్యోగి తన జీతంలో నుంచి పే ప్లస్ డిఏ మీద టెన్ పర్సెంట్ కడతాడు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగి యొక్క బేసిక్ ప్లస్ డిఏ పైన టెన్ పర్సెంట్ కడుతుంది. పెన్షన్ స్కీమ్ కోసం ప్రత్యేకంగా ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇది యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉన్న విధానం. దాంట్లో మళ్ళీ కండిషన్స్ ఉన్నాయి, అవి వేరే. నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉద్యోగి జీతంలో తను బేసిక్ ప్లస్ డిఏ మీద టెన్ పర్సెంట్ కడతారు.
కేంద్ర ప్రభుత్వం నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఫోర్టీన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కడుతుంది బేసిక్ ప్లస్ డిఏ మీద. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో టెన్ పర్సెంట్ మాత్రమే కట్టి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఫోర్ పర్సెంట్ మామూలుగా ఫోర్టీన్ ఉండేది నేషనల్ పెన్షన్ స్కీమ్లో, దాన్ని ఎయిటీన్ పాయింట్ అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అదనంగా పెన్షన్ ఇవ్వటం కోసం కడుతున్నారు. ఒకవేళ మీరు యూపీఎస్ నుంచి మళ్ళీ ఎన్పిఎస్లోకి ఆప్షన్ ఇస్తే ఈ ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ ఏదైతే కడుతున్నారో ఆ ఫోర్ పర్సెంట్ కూడా లెక్కలు కట్టి మీరు ఎంత విత్డ్రా చేసుకున్నారు, దాని మీద డబ్బులు ఎంత ఉన్నాయి, విత్డ్రా చేశారా లేదా అనేవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఈ ఫోర్ పర్సెంట్ బ్యాలెన్స్ అమౌంట్ని కూడా మీకు నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి ట్రాన్స్ఫర్ చేసే వెసులుబాటు ఇచ్చారు. అప్పుడు ఈ డబ్బు అంతా మళ్ళీ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో మీరు అదనంగా మీకు తక్కువ వేసి పెన్షన్ స్కీమ్లోకి వేసిన డబ్బుల్లోంచి ఫోర్ పర్సెంట్ మీకు మళ్ళీ తిరిగి క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు అనుమానం ఏమొస్తుంది అని అంటే, సార్ పెన్షన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాడు, గ్రాట్యుటీ ఇస్తున్నాడు, గ్రాట్యుటీ కాకుండా ఆరు నెలల సర్వీస్కి వన్ బై టెన్త్ అమౌంట్, ఆరు నెలల సర్వీస్ చేస్తే one by tenth amount ex ex lump sum amount అని ఒకటి ఇస్తున్నారు. ఇవన్నీ ఇస్తా, డిఏ ఇస్తా, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై ఐదేళ్లు సర్వీస్ చేసిన వాళ్ళకి fifty percent of the last paid drawn ఉంటుంది, కనీసం పదివేలు ఉంటుంది. ఒకవేళ మీరు పదేళ్లే సర్వీస్ చేసినట్లయితే ఈ స్కీమ్ కింద ప్రపోర్షనేట్గా ఇస్తాము. ఆ ప్రపోర్షనేట్గా ఇచ్చే అమౌంట్ ఎంత మీరు విత్డ్రా చేసుకున్నారు, మీ బ్యాలెన్స్లు ఎంత ఉన్నాయి అన్నదాన్ని లెక్కగట్టి మీకు ఎంత వస్తుందో అంత ప్రపోర్షనేట్గా ఇస్తారు. దాని మీద డిఏ కూడా ఇస్తారు ఎప్పటికప్పుడు అనే విధానం ఉంటే నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి ఎందుకు తీసుకుంటారు సార్ వీళ్ళు అనే ఆలోచన కొంతమంది అడుగుతున్నారు. నిజానికి మనం లెక్కలు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఓల్డ్ పెన్షన్ స్కీములో fifty percent of the last paid drawn plus D A వస్తుంది. నేషనల్ పెన్షన్ స్కీములో టెన్ పర్సెంట్ ఉద్యోగి కడతాడు, fourteen percent government of central government కడుతుంది. యూపీఎస్లో టెన్ పర్సెంట్ ఉద్యోగి, టెన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం పెన్షన్ ఫండ్గా కడుతుంది గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వటానికి. ఫ్యామిలీ పెన్షన్కి thirty percent of the last paid drawn family పెన్షన్గా ఇస్తున్నారు ఓల్డ్ పెన్షన్ స్కీములో. న్యూ పెన్షన్ స్కీములో ఫ్యామిలీ పెన్షన్ అనే స్కీమ్ లేదు. అదే యూనిఫైడ్ పెన్షన్ స్కీములో పెన్షనర్ ఎంత పెన్షన్ తీసుకుంటున్నాడో అన్ దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఫ్యామిలీ పెన్షన్ కింద ఇస్తున్నారు, దాని మీద డిఏ కూడా ఇస్తారు.
ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వర్తిస్తుంది. ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి నేషనల్ పెన్షన్ స్కీమ్ వర్తిస్తుంది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వర్తిస్తుంది. దీంట్లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఇరవై లక్షల వరకు గ్రాట్యుటీ వస్తుంది. నేషనల్ పెన్షన్ స్కీమ్లో గ్రాట్యుటీ ఏమీ లేదు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో గ్రాట్యుటీ ఇస్తారు. దానికి అదనంగా ఆరు నెలల సర్వీస్ చేసిన ప్రతి వాళ్ళకి లంసమ్ అమౌంట్ కంటే one tenth of the amount ఇస్తారు శాలరీ పీరియడ్లో. ఇవి దీంట్లో ఉన్నప్పుడు ఎందుకు తీసుకుంటారు? నేషనల్ పెన్షన్ స్కీమ్ అయితే మీకు పెన్షన్ గ్యారంటీడ్ పెన్షన్ రాదు కదా, షేర్ మార్కెట్లు కదా అంటే, ఒక మిత్రుడు ఎవరో నాతో మాట్లాడినప్పుడు, ఎందుకు సార్ పెన్షన్ అంటున్నారు మీరు, నేను రిటైర్ అయిన నాటికి ఏమాత్రం డబ్బులు దాంట్లో కదపకుండా ఉంటే రెండు కోట్ల నుంచి మూడు కోట్ల డబ్బులు వస్తాయి సార్, దాంట్లో మంచి బిజినెస్ చేసుకుంటా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. It depends on the ఆ ఉద్యోగి ఎలా ఆలోచిస్తున్నాడు, లంసం కావాలనుకుంటున్నాడా అమౌంట్, లేదా గ్యారంటీగా నాకు నెల నెల పెన్షన్ ఇచ్చే విధానము, ఒకవేళ నాకేమన్నా అయితే నా పెన్షన్లో సిక్స్టీ పర్సెంట్ మళ్ళీ నా భార్యకు వచ్చే విధానం ఉండాలి అనుకుంటున్నాడా అన్నది ఆయా వ్యక్తుల ఆలోచన విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. వాళ్ళకు వాళ్ళు నిర్ణయించుకోవాలి. అయితే ఇప్పుడు మా జరిగిన మార్పు ఏంటి అని మనం ఆలోచిస్తే, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు ఒకవేళ ఇప్పుడు ఆలో ఇప్పటికి మనం ఆప్షన్ ఇచ్చినా ఫ్యూచర్లో మనం రిటైర్ అవ్వటానికి వన్ మంత్ వన్ ఇయర్ ముందు తిరిగి నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. టెన్ పర్సెంటే కేంద్ర ప్రభుత్వం కట్టి eight point five percent pension ఫండ్కి కట్టే విధానంలో మనకు నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాలి కాబట్టి ఆ ఫోర్ పర్సెంట్ కూడా తిరిగి మీ అకౌంట్లో వేసే వెసులుబాటు ఇప్పుడు కల్పించే ఆర్డర్ వచ్చింది. కాబట్టి ఏవి దేంట్లో ఉండాలి అనేది ఒకవేళ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి ఆప్షన్ ఇచ్చినా మీరు రిటైర్మెంట్ నాటికి మార్చుకునే వెసులుబాటు, వన్ ఇయర్ ముందు మార్చుకునే వెసులుబాటు కూడా ఉంది. విఆర్ఎస్ ఒకవేళ స్కీమ్ వస్తే మనకు కాదు, ఈ స్కీము బిఎస్ఎన్ఎల్లో ఉన్న ఒకటి పది రెండు వేల తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి ఈ స్కీమ్ వర్తించదు. అది మనకు క్లారిటీ ఉండాలి. మనం ఈపీఎఫ్ పెన్షన్ స్కీమ్లో ఉన్నాం, బిఎస్ఎన్ఎల్ ఉన్నవాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు మార్పు చేసుకునే వెసులుబాటు ఉంది. ఆ మార్పు ఎందుకు ఏంటి అనేది ఆయా వ్యక్తులు తమ తమకు అవసరాల దృష్ట్యా వాళ్ళు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు అయితే ఒకసారి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో వెళ్ళిపోతే ఇంకా మార్పు లేదు అని గతంలో ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఆ విధానాన్ని మార్చి తిరిగి నేషనల్ పెన్షన్ స్కీమ్లో కూడా వెళ్ళొచ్చు అనే విధానాన్ని ప్రవేశపెట్టింది. ధన్యవాదాలు.